హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు స్మార్ట్ హోమ్ టెక్నాలజీలో సెకండ్ వీడియో అనుకోండి. ఫస్ట్ వీడియో నేను లైట్స్ ఎలా ఆఫ్ అవుతుంది అని చెప్పి ఒక మైక్రోవేవ్ కంట్రోలర్ ద్వారా చూపించాను. దాని పార్ట్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇది వచ్చి మనకి ఐఆర్ ఏసీ కంట్రోలర్. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఫస్ట్ మనం అన్బాక్స్ చూసేద్దాం. సో ఇది ఓపెన్ చేయగానే మనకు ఉండేది ఏమున్నాయంటే ఒక యూజర్ మాన్యువల్, దాని తర్వాత ఇది ఇంపాక్ట్ అనే కంపెనీ అంటే హనీవెల్ వాళ్ళది. సో యూజర్ మాన్యువల్ తర్వాత మనకి ఐఆర్ ఏసీ కంట్రోలర్ ఇది. సో ఏసీని ఆన్ ఆఫ్ చేయడానికి ఉపయోగపడేది. దీని ద్వారానే మనం ఏసీని రిమోట్ లేకుండా ఆన్ ఆఫ్ చేస్తాం. దాన్ని ఫిట్టింగ్ చేయడానికి ఈ స్క్రూస్ అండ్ వాల్ మౌంట్ చేసుకోవడానికి స్క్రూస్. ఇప్పుడు దీంట్లో మనకి 3 AAA batteries వేయాలి. AAA batteries అంటే బాగా చిన్నగా ఉంటాయి, ఎక్కువగా టీవీ రిమోట్స్లో అంటే ఎక్కువ వాడుతుంటారు. ఈ 3 AAA batteries వేయాలి. సో ఈ 3 AAA battery వేసిన తర్వాత ఇది వర్క్ చేస్తుంది. ఇది వేయగానే మీకు ఆటోమేటిక్గా ఆన్ అయిపోద్ది. లైట్స్ అనేవి చూపిస్తాను. ఇది మూత పెట్టేటప్పుడు చూసుకోండి, కొంచెం టైట్గా పడుతుంది. సో కొంచెం నొక్కి ప్రెస్ చేయండి. తీసేటప్పుడు కూడా స్క్రూ డ్రైవర్తో తీయాలి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం ఏదైనా రూమ్లో మనం లేనప్పుడు ఏసీ అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత. మనకి ఏంటంటే ఇక్కడ 3 లైట్స్ ఉంటాయి. ఆ 3 లైట్స్ అనేవి వెలుగుతూ ఉంటాయి. దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే ఇలా టర్న్ చేసుకొని ట్విస్ట్ అవుతుంది మనకి. ఇది ఎలా కావాలో తిప్పుకొని కరెక్ట్గా దీని యొక్క ఐఆర్ లైట్స్ ఏసీ యొక్క ఐఆర్ లైట్స్కి అవ్వాలి. అలాగే ఫ్రంట్ ఒక సెన్సార్ ఉంటుంది. ఆ సెన్సార్ అనేది మనుషులు డిటెక్ట్ చేసేలాగా ఉంటాయి. దీనికి వల్ల 2 బటన్స్ ఉంటాయి. ఒకటి రీసెట్ బటన్, ఇంకోటి settings button. Black colour setting, red colour వచ్చి రీసెట్ బటన్. సో దీనికి ఎప్పుడైనా ప్రోగ్రామ్ చేయాలంటే ఏ విధంగా చేయాలి అనేది చూద్దాం.
ఏసీ ప్రోగ్రామింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనకి ఎలా కనబడుతుంది కదా, ఈ రెడ్ బటన్ ప్రెస్ చేయగానే రీసెట్ బటన్ మీకు మొత్తం లైట్స్ అన్నీ వెలుగుతూ ఉంటాయి. సో ఇలా లైట్లు వెలుగుతున్నప్పుడు మనం ఇక్కడున్న బ్లాక్ బటన్ని లాంగ్ ప్రెస్ చేయాలి. సో ఇలా హోల్డ్ చేసి పట్టుకుంటే మనకి అలా గ్రీన్ లైట్ వెలుగుతుంది. అప్పుడు వదిలేయాలి. అప్పుడు వదిలేస్తే ఏసీ ఆఫ్లో ఉంది కదా, ఏసీని
రిమోట్తో ఆన్ చేయాలి. అప్పుడు మనకి గ్రీన్ లైట్ వెలుగుతుంది.
ఇప్పుడు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. నెక్స్ట్ సేమ్ అదేవిధంగా ఆఫ్ ప్రోగ్రామింగ్ చేయాలి. ఆఫ్లో కూడా ఫస్ట్ రెడ్ బటన్ నొక్కితే ఇక్కడ 3 లైట్స్ వెలిగితాయి. ఇప్పుడు సేమ్ బ్లాక్ బటన్ని లాంగ్ ప్రెస్ చేసుకొని రెడ్ లైట్ వెలిగే వరకు ఆగాలి. ఓకే, ఇప్పుడు సేమ్
ఇప్పుడు ఏసీ ఆన్లో ఉండాలి. ఇప్పుడు ఏసీ రిమోట్తో ఏసీని ఆఫ్ చేయాలి. అప్పుడు రెడ్ లైట్ అనేది మళ్ళీ వెలుగుతుంది. ఈ విధంగా ఆఫ్ ప్రోగ్రామ్ చేయాలి. సో ఆఫ్ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఇప్పుడు మనం టెస్ట్ చేయాలి. ఆ టెస్ట్ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు టెస్టింగ్ ఎలా చేయాలంటే ఈ రెడ్ బటన్ నొక్కేస్తే ఇక్కడ 3 లైట్లు వెలుగుతూ వస్తాయి. ఒక నిమిషం పాటు దీన్ని అలా వదిలేయాలి రీసెట్ అవ్వడానికి. సో లైట్లు ఇలా ఎలా అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈ పైన ఉన్న బ్లాక్ బటన్ని గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఆరెంజ్ లైట్ వస్తుంది, దాని తర్వాత గ్రీన్ లైట్ వస్తుంది, తర్వాత రెడ్ లైట్ వస్తుంది. రెడ్ లైట్ దానికి పెడితే ఏసీ ఆగిపోద్ది. సో ఏసీని ఆన్ చేయాలంటే మళ్ళీ టాప్ బటన్ గట్టిగా ప్రెస్ చేసి గ్రీన్. సో ఏసీ ఆన్ అయింది.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది మనకి ఆఫీస్ రూమ్లో పెట్టినప్పుడు ఆఫీసులో ఎవరైనా లేనప్పుడు ఇది 5 నిమిషాల వరకు ఏసీ ఆన్లో ఉంచుతుంది. తర్వాత ఇది సెన్స్ చేసుకుని మోషన్ సెన్సార్ ఎవరు లేదని చెప్పేసి ఏసీని ఆఫ్ చేస్తుంది. ఈ విధంగా ఏసీ పవర్ సేవ్ చేస్తుంది. మళ్ళీ మనుషులు రాగానే ఇది ఇమీడియట్గా సెన్స్ చేసుకుని 20 సెకండ్లో మళ్ళీ ఏసీని టర్న్ ఆన్ చేస్తుంది. ఈ విధంగా ఏసీ ఆన్ ఆఫ్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. దీనివల్ల నష్టం ఏంటంటే ఇళ్లల్లో ఇది పనికిరాదు. ఎందుకంటే మనం నైట్ పడుకున్నప్పుడు మూమెంట్ సెన్సర్ ఉండదు కాబట్టి ఇది ఆఫ్ అయిపోద్ది. సో ఇది మనకి 5 నిమిషాలకు ఒకసారి ఆఫ్ అయిపోవడం వల్ల ఏసీ అనేది ఆన్లో ఉండదు. ఇది ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే ఎక్కువ ఆఫీస్ రూమ్లో పనిచేస్తుంది. ఎందుకంటే ఆఫీస్ రూమ్లో మనం వర్క్ చేస్తాం, ఎలాగ మనం కదులుతూ ఉంటాం. కానీ ఇంట్లో మనకి ఇది ఎందుకు పనికిరాదంటే మనం పడుకున్న తర్వాత మన కదలికలు తక్కువ ఉంటాయి, సెన్స్ తక్కువ ఉండడం వల్ల ఇది ఏసీ అనేది మాటి మాటికి ఆఫ్ అయిపోద్ది. ఇది మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. దీన్ని మనం ఓన్లీ ఆఫీస్లో వాడితే దీనివల్ల పవర్ అనేది సేవ్ అవుతుంది. సో ఎవరైనా బయటకు వెళ్ళిపోయి ఏసీ ఆన్ చేయకుండా మర్చిపోయి వెళ్ళిపోతే ఆ ఏసీ అలా రన్నింగ్ అవడం వల్ల పవర్ అనేది వేస్ట్ అవుతుంది. అదే ఇదే వాడుకున్నాం అనుకో పవర్ అనేది సేవ్ అవుతుంది. దీనివల్ల ఉపయోగం ఇది. దీని కాస్ట్ వచ్చి మనకి 1700 దాకా పడుతుంది. ఇది వర్తా కాదా అనేది మీరు కామెంట్ చేయండి. నా తెలిసి ఇది మనకి వర్త్ కాదనిపిస్తుంది. మీరేమంటారో చెప్పండి. Thank you.